Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ సొంతం కావాలి అని అనుకుంటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే రహస్యంగా ఈ వీడియో పూర్తయ్యే లోపే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, లేకపోతే వాళ్ళు దగ్గరలో ఉంటే మీ కంటికి కనిపించడం, లేకపోతే మీ ముందలకు వచ్చి నుంచోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారం కూడా ఇది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఎవరైనా చేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. దీనికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే ఒక్కొక్కరు ఇట్లా ఇష్టపడతా ఉంటారు, అబ్బాయిలు అవ్వచ్చు అమ్మాయిలు అవ్వచ్చు. కొంతమంది అట్లా ఇష్టపడే వాళ్ళ మధ్యలో అబ్బాయిలు మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే కొన్నాళ్ళు ప్రేమించి వాళ్ళు తర్వాత మీరు నాకు నచ్చట్లేదు అని చెప్పేసేసి మగవాళ్ళు వదిలేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆడవాళ్ళు స్పీడ్గా ఉండి ఆడవాళ్ళు వదిలేసే వాళ్ళు ఉన్నారు. అట్లా వదిలేసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు ఏంటి చాలా బాధపడటము, వాళ్ళ లోకంలోనే ఉండటము, పదే పదే ఫోన్లు చూసుకోవటము, మెసేజ్లు చేసుకోవటము, అంతకు ముందర వాళ్ళిద్దరూ చక్కగా ఉన్నటువంటి ఆ క్షణాలను గుర్తు చేసుకొని ఏడ్చుకోవటము, ఏ పని మీద ధ్యాస లేకుండా అదే లోకంలో వాళ్ళ లోకంలో నుంచి బయటికి రాలేక ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, ఇట్లా మానసికంగా చాలా నలిగిపోతూ ఉంటారనమాట. ఒక మంచి వయసు, ఆ వయసులో ఏంటి సక్రమంగా జీవితంలో ఒక స్టాండర్డ్గా నిలబడాల్సినటువంటి వయసులో ఇలాంటి ఆలోచనల్లో వాళ్ళు వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ఓపికని, వాళ్ళ ఎనర్జీని మొత్తాన్ని వృధా చేసుకుంటా వాళ్ళ లోకంలో బ్రతుకుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు ఏంటంటే చేసేది తప్పని తెలుసు, వాళ్ళు అలా ఉండటము అలా చేయటము వాళ్ళకి తెలుసు, ఇట్లా ఉండటం కరెక్ట్ కాదని తెలిసినా కూడా మనసు ఏంటంటే వాళ్ళ మాట వినదనమాట. వాళ్ళని అందులోనే ఉంచిద్ది, అందులో నుంచి బయటికి రావటానికి వాళ్ళకి చాలా సమయం పట్టిద్ది అనమాట. కొంతమంది రాలేక అదే ఇదిలో ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నటించడం రాదు, వాళ్ళ ప్రేమ అనేది చాలా స్వచ్ఛమైనది అనమాట. వాళ్ళే కావాలి, వేరే వాళ్ళని వాళ్ళ ప్లేస్లో ఊహించుకోలేరు. ఎవరినన్నా అంటే పెళ్లి కాని వాళ్ళైతే ఎవరినన్నా వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలన్న వాళ్ళ మనసు ఏంటంటే అంగీకరించదనమాట. అట్లా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతా ఉంటారు. కొంతమంది వచ్చేటప్పటికి ఏంటి భార్యాభర్తల మధ్య గొడవలు అనమాట. ఏది థర్డ్ పర్సన్ ఎవరన్నా వీళ్ళిద్దరి మధ్య ఎంటర్ అవ్వటం వల్ల కానివ్వండి, లేకపోతే వీళ్ళిద్దరికే సఖ్యత కుదరక ఒకరికొకరికి అండర్స్టాండింగ్ అనేది సరిగ్గా లేక యుగోలతోటి వాటితోటి వీటితోటి ఏంటంటే భార్యాభర్తల పేరుకి ఇంట్లోనే ఉంటారు కలిసిమెలిసి, కానీ బద్ద శత్రువుల్లాగా ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు కొట్టుకుంటా ఉంటారనమాట. అట్లా ఇంకా అసలు ఇద్దరికి కాసేపు కూడా క్షణం కూడా బాగోదనమాట. అట్లా గొడవలు పడతా ఉంటారు. ఎందుకంటే భర్త దగ్గర నుంచి ఊహించుకున్నటువంటి ప్రేమ భార్యకు దొరకదు, భార్య అర్థం చేసుకోవట్లేదని భర్త, ఇట్లా లేకపోతే ఇద్దరి మధ్య సరిగ్గా ఉంటే ఎవరన్నా మూడో వాళ్ళు ఎవరన్నా వీళ్ళిద్దరి మధ్య దూరారని చెప్పేసేసి ఇట్లా రకరకాల గొడవలతో, ఎందుకంటే భర్త ప్రేమగా ఎంత కష్టం చేసి వచ్చినా సరే తిన్నావా అని చెప్పేసి ఒక్క మాట అడిగితే ఆ భార్యకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు ఖాళీగా ఏముండరు కాబట్టి 24 గంటలు ఏదో ఒక పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి ఫోన్ చేసి కానీ లేకపోతే కాసేపు ఉన్న కాసేపు అయినా సరే ప్రేమగా మాట్లాడితే ఆ భార్యకి ఏంటంటే ఆ కష్టం అంతా కూడా మర్చిపోయిద్ది. అట్లాగే మగవాళ్ళనైనా సరే ఆడవాళ్ళు ప్రేమగా పలకరిస్తే వాళ్ళు బయట ఎంత కష్టం చేసి వచ్చినా కూడా వాళ్ళు కూడా అది మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటారనమాట. అలాంటివి లేనప్పుడు ఏంటంటే జీవితం మీద ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ అనేది పోయిద్ది అనమాట. డబ్బు అనేది అవసరం జీవితానికి కాదని అంటల్లా, కానీ డబ్బే జీవితం కాదు. డబ్బు కన్నా విలువైంది ఏంటంటే ప్రేమ అనురాగాలు అనమాట. మనకంటూ ఒక మనిషి ప్రేమగా పలకరించే మనిషి, ప్రేమగా వడ్డించి తినిపించి తిన్నావా తాగావా అని చెప్పేసేసి అలాంటి ప్రేమ ఆప్యాయతలు దొరికితే ఏంటంటే ఆ మనిషికి అంతకు మించినటువంటి ఐశ్వర్యం అనేది ఇంకొకటి ఉండదన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళు మన లైఫ్లో లేనప్పుడు జీవితం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎంతమంది అయినా ఉండొచ్చు, ఎంతమంది ఉన్నా మన అనేటటువంటి మనిషి లేనప్పుడు ఆ జీవితం అనేది వెళితే వెళితే అది ఎవ్వరూ తీర్చలేరు అనమాట. ఎంతమంది ఉన్నా తోడబుట్టిన వాళ్ళు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, రిలేషన్స్ బంధువులు ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎంతమంది ఉన్నా కూడా మన అనేటటువంటి మనిషి మనకు లేనప్పుడు, భర్తకు భార్య, భార్యకు భర్త, లేకపోతే ఇష్టపడే వాళ్ళు ఒకరికొకరు ఇట్లా లేనప్పుడు ఏంటంటే ఆ లైఫ్కు అర్థం అనేది, అందం అనేది ఉండదన్నమాట. అట్లా అలాంటి వాళ్ళు దూరమైనప్పుడు అలాంటి వాళ్ళని మన దారికి తీసుకొచ్చుకోవాలి అంటే ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. ప్రేమతోటి దారికి తీసుకొచ్చుకోవాలని చెప్పేసి చాలామంది అంటారు. మాటల స్టేజీ దాటిపోయినప్పుడు మాత్రమే మనం ఈ పరిహారాలు చేసుకోవాలి. మీకు అవకాశం ఉంటే వాళ్ళు మీ మాట వింటారు, మీరు బతిమిలాడితే వాళ్ళు మీ దారికి వస్తారనుకుంటే బతిమిలాడుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాంటి వాళ్ళకు పరిహారాలు అవసరంలా. కాల్స్ కూడా అందకుండా నెంబర్స్ చేంజ్ చేసుకొని అసలు మనిషి కంటికి కనబడకుండా ఇట్లా వాళ్ళు బ్రతిమిలాడినా కూడా వాళ్ళు మాకు మాట వింటలేదు, అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి ఇబ్బంది పడతా ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళు చేసుకోండి పరిహారాలు. వాళ్ళు అంటే అర్థం మీకు అవకాశం ఉంటే వద్దు, అవకాశం ఉన్నోళ్ళు మాకు పని అయిద్ది అని అనుకుంటే మాట్లాడతారనుకుంటే పరిహారాలు మీకు అవసరం లేదు. మాకు ఎంత చేసినా కూడా వాళ్ళు మా దారికి రావట్లేదు, మాటలు స్టేజీ దాటిపోయింది అక్క అని అనుకున్న వాళ్ళు మాత్రమే నమ్మకంతో ఈ పరిహారాలు చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. ఈ పరిహారాల వల్ల ఏంటంటే అటు వాళ్ళకి కానీ ఇటు మీకు కానీ ఎటువంటి నష్టము అనేది లేదు, రాదు, జరగదు. ఇది మాత్రం ఖచ్చితంగా ఇది మీరు గుర్తుంచుకోండి ఈ విషయం. ఎందుకంటే పరిహారాలు అనేవి మనకు పూజలతో సమానమైనవి. మనం దేవుడికి ఎట్లాగైతే పూజలు చేసుకుంటామో నమ్మకంతో మన బాధలు కష్టాలు చెప్పుకొని తీర్చమని, అట్లాగే ఈ పరిహారాలు ఏంటంటే పూజల్లాగా ఇవి చెడు కోసం ఉపయోగించేవి కాదు కాబట్టి దీనివల్ల ఎటువంటి నష్టము అనేది జరగదు. కాబట్టి మీరు ధైర్యంగా చేసుకోవచ్చు. అందులో మీరు రెండో ఆలోచన అనేది ఎవరన్నా చెప్పినా కూడా మీరు నమ్మాల్సినటువంటి పని మాత్రం లేదు. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి.
ఇప్పుడు వచ్చేసి ఈరోజు చేసేటటువంటి పరిహారం కూడా చాలా చాలా సింపుల్గా, చాలా ఈజీగా ప్రతి ఒక్కరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఈజీగా చేసుకోగలిగినటువంటి పరిహారము. కాకపోతే మాత్రం నిష్టగా చేసుకోవాలి. ఆ చేసిన ఒక్కరోజు మాత్రం అంటే కొంచెం నాన్ వెజ్ అది తినకుండా ఇల్లు కాస్త శుభ్రం చేసుకొని మీకు కుదిరితే పూజ చేసుకొని, లేకపోతే మామూలుగానైనా సరే, అంటే కుదిరితే 90% పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదు కుదరదు అనుకుంటే మామూలుగా ఎలా చేయాలనేది నేను చెప్తాను. అలాగే ఏంటంటే ఆ రోజు ఆడవాళ్ళు మాత్రం 5 డేస్ చేయకూడదు. ఆ రోజు చెప్పాను కదా, చక్కగా స్నానం చేసి ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అన్నింటికి మించి రహస్యంగా చేసుకోవాలి. అది ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువుగారి దగ్గర. గురువుగారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఏం చేస్తారంటే చక్కగా మీరు ఆ రోజు ఉదయాన్నే స్నానం చేసేసిన తర్వాత మీరు ముందుగా దీనికి వచ్చేటప్పటికి పసుపు కొమ్ము ఒకటి కావాలి. పసుపు కొమ్ము మీకు పచారీ కొట్టుల్లోనైనా లేకపోతే ఏదైనా సరుకుల కొట్టుల్లోనైనా ఎక్కడైనా సరే, మీకు పూజా సామాన్ల కొట్టుల్లోనైనా సరే ఎక్కడైనా సరే పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్ములు అనేవి దొరుకుతాయి. అవి అంతా మనకి ఒక 10 రూపాయలు పెడితే చాలా పసుపు కొమ్ములు వస్తాయి. దీనికి ఖర్చు అనేది ఏమీ లేదు. సింపుల్గా మీరు చక్కగా విరగకుండా పగలకుండా కొంచెం హోల్స్ అవి లేకుండా ఉన్నటువంటి నీట్గా కొంచెం పెద్దదిగా ఉన్నటువంటి పసుపు కొమ్మును ఒకదాన్ని తీసుకోండి. ఇక్కడ మనం పసుపు కొమ్ము అనేది ఎందుకు చెప్పుకున్నామంటే పసుపు కొమ్ము అనేది చాలా పవిత్రమైనది. పసుపు ఎంత పవిత్రమైనదో పసుపు కన్నా కూడా ఈ పసుపు కొమ్ము అనేది చాలా పవిత్రమైనది. దీనిలో అద్భుతమైనటువంటి శక్తులు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే దైవానికి దగ్గరగా ఉంటుంది ఈ పసుపు కొమ్ము అనేది. ఎందుకంటే మనం పసుపుని పొడిగా చేసేటప్పుడు ఏంటంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ పసుపులో ఉన్నటువంటి పవర్ అనేది కొంతవరకు ఏంటంటే తగ్గిద్ది మనకి. కానీ పసుపు కొమ్ము ఏంటంటే మనం కదిలిచ్చము, అది అలాగే ఉంటుంది. మనం భూమిలో నుంచి ఎట్లాగైతే తీస్తామో అదేంటంటే అలాగే ఉంటుంది. దాన్ని మీకు కుదిరితే పచ్చి పసుపు కొమ్మైనా పర్వాలా, లేకపోతే డ్రైగా ఉన్నటువంటి పసుపు కొమ్మైనా పర్వాలా, ఏదైనా పర్వాలా, ఈ రెండిట్లో ఆ పసుపు కొమ్ము ఏంటంటే మనం ఏమి దాన్ని కదిలించం కాబట్టి దానిలో ఉన్నటువంటి శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి, దైవానికి చాలా దగ్గరలో ఉంటుంది. కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి పసుపు కొమ్మును మీరు తీసుకొని ఏం చేస్తారు అని అంటే చక్కగా పూజ చేసుకొని, ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు, ఫలానా రోజు ఆ రోజు ఈ రోజని మీకు దానితో సంబంధం లేదు, ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇట్లా పసుపు కొమ్మును మీరు ఒక దాన్ని తీసుకొని ఆ పసుపు కొమ్ము మీద మీరేం చేస్తారంటే రెడ్ కలర్ స్కెచ్తో కానీ లేకపోతే రెడ్ కలర్ పెన్నుతోనైనా సరే మీరు ఎవరి కోసమైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరుని, వాళ్ళ పేరు లెటర్లు, వాళ్ళ పేరులో వచ్చేటప్పటికి ఫస్ట్ లెటర్ని దాని మీద ఆ పసుపు కొమ్ము మీద రాయండి. ఒకవేళ ఆ అమ్మాయి పేరు సంధ్య అనుకోండి, అబ్బాయి చేస్తున్నాడు అనుకోండి, ఆ పసుపు కొమ్ము మీద ఎస్ ఎస్ అని రాయండి. ఒకవేళ అమ్మాయి అబ్బాయి కోసం చేస్తుంది అనుకోండి, ఆ అబ్బాయి పేరు రాజేష్ అనుకోండి, ఆ పసుపు కొమ్ము మీద వచ్చేసి ఆర్ అని ఒక్క లెటర్ చాలు. మనసులో మనం వాళ్ళ పేరు చెప్పుకున్నాం కాబట్టి ఒకే ఒక్క లెటర్ రెడ్ కలర్ స్కెచ్ పెన్నుతో రాయండి, బ్లాక్ అనేది ఎక్కడ యూజ్ చేయొద్దు. అలా రెడ్ కలర్ స్కెచ్ పెన్ను తోటి మీరు ఆ పేరులో మొదటి అక్షరం మీరు రాసేసి మీరు కుడి చేత్తో పట్టుకొని ఆ పసుపు కొమ్ముని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇట్లా వాళ్ళు మా లైఫ్లోకి రావాలి, వాళ్ళతో మేము సంతోషంగా కలిసి ఉండాలి, గతంలో లాగా మేము ప్రేమగా ఉండాలి అని చెప్పేసేసి ఇట్లా మీ మనసులో కోరిక, జీవితాంతం మాకు గొడవలు లేకుండా ఉండాలి, ఏదో ఇక నుంచి మేము కూడా జాగ్రత్తగా ఉంటాము, ఎక్కువగా తేడాగా ఏమి మాట్లాడము, ఇలాంటి సమస్యలు మేము కూడా తెచ్చుకోము, వాళ్ళు మా లైఫ్లోకి రావాలి, దయచేసి దేవుడు మాకు ఒక్కసారి సహాయం చెయ్యి అని చెప్పేసేసి ఇట్లా భార్య భర్త కోసం అనుకోండి, ఇట్లా వాళ్ళు మా మాట వినాలి అని చెప్పేసేసి మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే మీ మాట వినాలి అని వాళ్ళ పేరును చెప్పుకొని ఆ కుడి చేత్తో చెప్పుకొని మీ మనసులో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి ఆ దేవుడి ముందర. ఆ సంకల్పం చెప్పేసుకొని ఆ పసుపు కొమ్మును మీరేం చేస్తారు, ఆ స్వామి ముందర దేవుడి ముందర కాసేపు పెట్టేసేయండి. అలా పెట్టేసేసి ఒక గంట సేపు అట్లా ఉంచేసేయండి. ఉదయం పెట్టుకున్నారనుకోండి సాయంత్రం దాకా ఉంచుకోండి. అదే సాయంత్రం సంధ్యా సమయంలో కొంతమంది దీపారాధన చేసుకుంటారు. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే మీరు ఒక గంట ఉంచుకున్నా పర్వాలా, లేదు అసలు దీపారాధన చేయడానికి కుదరలేదు అనుకోండి, మీరు మనసులో స్నానం చేసేసి చక్కగా శుభ్రంగా ఉండి మీరు చేతిలో అట్లా పేరు రాసేసి లెటర్ రాసేసి మీరు మామూలుగా చేతితో పట్టుకొని సంకల్పం చెప్పుకున్నా పర్వాలా, అట్లా అయినా సరే మీ సమస్య అనేది క్లియర్ అయిద్ది. అట్లా చెప్పుకొని తర్వాత మీరు ఆ పసుపు కొమ్ముని ఏం చేస్తారంటే జాగ్రత్తగా ఒక వైట్ పేపర్ తీసుకుని ఆ వైట్ పేపర్లో ఆ పసుపు కొమ్మును పెట్టేసేసి మీరు కొనుక్కున్నప్పుడు ఆ పసుపు కొమ్ముని మీ దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. అట్లా దిండు కింద పెట్టుకొని కొనుక్కోవటం వల్ల ఏంటంటే సాయంత్రం పూట కూడా ఏంటంటే మనం కొనుక్కోగానే కూడా వాళ్ళే గుర్తుకొస్తూ ఉంటారు. ఎవరి కోసమైతే మనం కావాలనుకుంటున్నాం వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అనమాట. అట్లా మీరు దిండు కింద పెట్టుకొని కొనుక్కున్నప్పుడు ఆ మీలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ కానీ, ఆ సమస్య కానీ, ఆ బాధ కానీ ఇలాంటివి ఏంటంటే ఆ పసుపు కొమ్ము అనేది చాలా వరకు కూడా గ్రహించిద్ది అనమాట. అంటే ఆ బాధను మొత్తాన్ని కూడా లాగేసుకునిద్ది. అట్లా లాగేసుకున్నప్పుడు మీకేంటంటే ఆ సమస్య అనేది త్వరగా క్లియర్ అవటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు చూడండి, మీకు తెల్లవారేసరికే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, లేకపోతే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయటం కానీ, లేకపోతే దగ్గరలో ఉన్న వాళ్ళైతే కలవటం కానీ, ఇట్లా మీరు వాళ్ళనేది వెతుక్కుంటూ మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. మీకు తెల్లవారేసరికి అద్భుతం అనేది జరగటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే పసుపు కొమ్ములో వచ్చేటప్పటికి అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తులు అనేవి ఉంటాయి కాబట్టి అయస్కాంతాల్లాగా వాళ్ళని లాక్కొచ్చి మీ దగ్గర పడేసిద్ది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రహస్యంగా ఈ పరిహారం చేయండి, ఎవ్వరికీ చెప్పొద్దు. ఇప్పుడు ఇంకా మీకు ఒకవేళ అట్లా ఒక రోజులో మీకు రిజల్ట్ కనుక రాలేదనుకోండి, అది ఒక రోజు ఉంచుకోవచ్చు. రిజల్ట్ వస్తే మాత్రం వెంటనే అది తీసుకెళ్ళి ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ, లేకపోతే ఏదన్నా చెరువులో, అంటే ఎవ్వరు అంటే సైడ్ కాలువల్లో నీళ్ళు అలాంటి వాటిలో కాకుండా స్వచ్ఛంగా ఉన్నటువంటి నీళ్ళల్లో, చెరువుల్లో కానీ నదుల్లో కానీ అట్లాంటి చాట విసిరేయండి. అలా 3 రోజులైనా ఉంచుకోవచ్చు, 5 రోజులైనా ఉంచుకోవచ్చు. అది తీరంగానే ఇట్లా ఎవ్వరు తొక్కన చోట శుభ్రంగా ఉన్నటువంటి నీళ్ళల్లో ఆ పసుపు కొమ్ముని విసిరేయండి. అట్లా చేయటం వలన మీకున్నటువంటి సమస్య అనేది జీవితంలో ఎప్పుడు కూడా తిరుగుముఖం పట్టకుండా ఉంటుంది. గతంలో కన్నా కూడా మీరు ఎక్కువగా ప్రేమలుగా సంతోషంగా ఉండటానికి చాలా మంచి అవకాశం అనేది ఉంటుంది. చాలా చాలా మంచి పరిహారం, అద్భుతమైనటువంటి రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది మీరు డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.